పూర్వ పుణ్య మహిమో మాతృమాత వరమో పలుక నీ నామము నా జన్మ పావనము. నీ లీలలు ఈ జన్మకు అనుగ్రహించిన వరము. శివా, నీ నామ బలము అనితర సాధ్యమగు అనుగ్రహము అరుణాచల ఈశ్వరుని నామము. ప్రకృతి అనుగ్రహించిన బలమో నింగి నుంచి జాలువారిన నీటి మహిమో శక్తి నిండిన ఈ శరీరము నీ సేవకు అనుక్షణము. అరుణాచల శివా, నీ సేవ వరము. పంచభూతమయము పంచేంద్రియ పరిరక్షణ వరమో వాక్కుతో నీ నామము, దృష్టితో నీ దివ్య దర్శనము, వినికిడితో నీ దివ్య వేద పఠనము, శ్వాసతో నిరంతర నీ ధ్యానము, చర్మముతో నీ విభూతి రేఖలను అనుగ్రహించిన అరిషద్వర్గముల అధిరోహి అనుగ్రహించు జ్ఞానజ్యోతి అరుణాచల శివ, నీ నామము మాకు వరము. శివా, నీ నామ జపం ఆచరణ భాగ్యము, నీ రూప దర్శనము కలిగెడి భాగ్యము, ముక్తికి మనుష్య జాతికి నీ నామము వరము. అరుణాచల శివ, సజ్జనుల సాంగత్యము, సనాతన ధర్మ సాంప్రదాయము సదా నన్ను నీ బాటలో నన్ను నడిపించునట్లు నన్ను అనుగ్రహించు గురుస్వరూప, నన్ను అనుగ్రహించు. ఆది అంతము అనంతమయమైన జ్యోతిస్ఫాటిక లింగము, మానవ నేత్ర దర్శిత అరుణగిరి శిఖరము, అష్టలింగ తేజోమయ దివ్య తేజలింగము అరుణగిరి ప్రకాశము, మండే జ్ఞానాగ్ని శిఖరము, మహత్తర మహిమగల మహోన్నత జ్ఞానగిరి శిఖరము అరుణాచల అగ్నిగిరి శిఖరము. దర్శన మాత్రము చేత జన్మ జన్మ పాపాలు దగ్ధము, కలియుగ కైలాస శిఖరము అరుణగిరి అద్భుత శిఖరము. 14 కిలోమీటర్ల పాదయాత్ర ఫలితము, పరమ ఉన్నత స్థితికి మూలము అరుణాచల శివునికి పాదాభివందనము. రమణ మహర్షి రాత్రింబవళ్ళు రమించి తపించి రగిలే జ్ఞానాగ్ని జ్వాలలలో తరించి తపస్సాచరించిన పరమ పవిత్ర శిఖరమే అరుణాచల అగ్నిశిఖరం. మానవ నేత్రమునకు మన్ను శిఖరం, మనస్సుతో తపస్సుతో దర్శించిన వారికి జ్ఞానశిఖరం, సాక్షాత్తు శివస్వరూపం అరుణాచల అగ్నిశిఖరం. అఖండ వెలుగుల జ్యోతి ప్రకాశములో అవధులు లేని శివనామ స్మరణలో జీవులు తన్మయత్వములో ఆ శిఖరపు దర్శనం సాక్షాత్తు శివదర్శనం. సర్వం శివమయం, శిఖరం శివలింగ స్వరూపం. అరుణగిరి ప్రకాశం, అవధులు లేని జ్ఞానాగ్ని ప్రకాశిత అద్భుత శిఖరం. కోటాను కోట్ల భక్తుల కర్మలను కడిగి కంటి ముందు కటిక రాతి శిఖరమై దర్శనమిచ్చి కరుణ కురిపించి కల్లోలమును బాపి కలియుగ ప్రత్యక్ష కైలాసముగా జ్ఞాన జ్యోతి శిఖరముగా దర్శనం ఈ అరుణగిరి ప్రకాశం. అవధులు లేని జ్ఞాన శిఖరం అరుణాచల గిరి దర్శనం. అనంతమయమైన శివకుటుంబ దర్శనం. అరుణాచల లింగరూప బ్రహ్మాండ నాయక ఓం నమః శివాయ. అరుణాచల శివ నమో నమః.